Medaram sammakka saralamma అమ్మవార్లకు మొక్కులు తీర్చుకునేందుకు భక్తులు పెద్ద ఎత్తున మేడారంకు చేరుకుంటున్నారు. జాతరకు ఇరవై రోజుల సమయం ఉన్నప్పటికీ భక్తులు ముందస్తు మొక్కులు తీర్చుకోవడం జరుగుతుంది. దీంతో అటవీ ప్రాంతమంతా sammakka saralamma భక్తులతో కిటకిటలాడుతుంది. చాలామంది భక్తులు అమ్మవారికి బెల్లాన్ని సమర్పిస్తున్నారు. కోరికలు తీర్చే అమ్మవారిగా సమ్మక్క సారలమ్మకు ప్రసిద్ధిగాంచడంతో లక్షల్లో భక్తులు రావడం జరుగుతుంది. ఆదివారం ఒక్కరోజే దాదాపు ఐదు లక్షల మంది భక్తులు అమ్మవార్లను దర్శించుకోవడం జరిగింది. ఇలాంటి ఇబ్బందులు లేకుండా ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తుంది. ఈ నెల ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు వరకు మహాజాతర నిర్వహించనున్నట్లు జాతరకు సంబంధించినటువంటి వారు తెలపడం జరిగింది. జాతరకు వచ్చే జనానికి ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా ప్రభుత్వ అధికారులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే పెద్ద ఎత్తున భక్తులు రావడంతో కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ ఏర్పడుతుంది. జాతర సమయంలో భక్తులు పెద్ద ఎత్తున వస్తారని అందుకోసం ముందస్తుగా అన్ని ఏర్పాట్లు చేసినట్లు అధికారులు తెలుపుతున్నారు.
sammakka sarakka దర్శనానికి వచ్చేస్తున్నటువంటి భక్తులందరికీ స్వాగతం, సుస్వాగతం.